Hi అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో చలిమిడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది కదా, ఫంక్షన్స్ అయినా పెళ్ళిళ్ళైనా ముందుగా సారెలో పెట్టేది ఈ చలిమిడే కదండి. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. శ్రీమంతాలకి సారెలకి ఏది ఉన్నా లేకపోయినా ఈ చలిమిడి మాత్రం కంపల్సరీ చేస్తారు. ముందుగా నేను ఇక్కడ మూడు వందల గ్రాముల వరకు రైస్ తీసుకున్నాను. మనం రెగ్యులర్గా రైస్ చేసుకుంటాం కదా, అదే రైస్ అండి, ఆ బియ్యమే తీసుకున్నాను. తీసుకొని ఒక ఐదారు గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తడి బియ్యంని ఈ విధంగా పొడి పొడిగా వాటర్ ఏం వేసుకోకుండా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత జల్లెల్లో వేసేసుకొని ఈ విధంగా బరక ఏమి రాకుండా బాగా సాఫ్ట్గా ఉండే పిండిని మాత్రమే తీసుకోవాలి. బరక ఉన్నా కూడా మనకి తినేటప్పుడు బరక బరకగా అనిపిస్తుంది. ఇలా సాఫ్ట్గా ఉండాలి. పిండి మొత్తం కూడా ఇదే విధంగా జల్లెడ పట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే బాదం పలుకులు, ఇంకా కొన్ని జీడిపప్పులు కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి కంపల్సరీ వేసుకోవాలండి చలిమిడిలో, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా బాగా వేయించేసుకొని తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదే కడాయిలో రెండు వందల యాభై గ్రాముల వరకు బెల్లం వేసుకోవాలి. మూడు వందల గ్రాముల వరకు మనం బియ్యం తీసుకున్నాం కదా, రెండు వందల యాభై గ్రాముల వరకు మనం బెల్లం వేసుకోవాలి. అలాగే కొంచెం బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. బెల్లం అనేది ఇలా నురగలు వచ్చేటప్పుడే మనకి పాకం అనేది వస్తుందండి. అప్పుడే జాగ్రత్తగా ఉండాలి. ఇలా లేత ఉండ పాకం రావాలి, మనకి ఉండ అవ్వాలి పాకం అనేది, సాఫ్ట్ బాల్ లాగా అవ్వాలండి. మనం ప్రెస్ చేస్తే అది మెత్తగా అయిపోవాలన్నమాట. ఆ విధంగా ఉండాలి పాకం అనేది. ఇలా వచ్చేసిన తర్వాత మనం జల్లెడ వేసుకున్నటువంటి బియ్యం పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి పిండి అనేది ఎంత పడుతుందో తెలియదండి, ఇంతే పడుతుందని ఏం చెప్పలేము. ఒకవేళ మిగిలితే మనం ఇంకా దోశల్లోకి వాటిల్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఇంతే పడుతుందని చెప్పలేము. ఎక్కువ పట్టచ్చు, తక్కువ పట్టచ్చు. ఇలా కొంచెం కొంచెంగా వేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత అది గట్టి పడుతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత పైన టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత మనం వేయించుకున్నటువంటి జీడిపప్పు, బాదం, ఇంకా ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసేసి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, చలిమిడి రెడీ అయిపోతుంది. మనకి ఇది పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కూడా అస్సలు పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. తప్పకుండా నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you so much.